ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ నమః. ఓం సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. సూక్తి సుధా కలశం అష్టాదశ సూక్తులు దినం దినం ఏడవ రోజు ప్రవచనం ప్రారంభం. హంసః శ్వేతో బకః శ్వేతోకో వేద బకహంసయోః నీరక్షీర వివేకేతు హంస హంసో బకో బకః. హంసశ్వేతో బకశ్వేతో కో వేద బకసంహంసయో నీరక్షీర వివేకేతు హంస హంసో బకో బకః. హంస తెలుపు హంస తెలుపు కొంగ తెలుపు అయిననేమి రంగులొకటైన గుణముల భంగి వేరు, పాలలోని నీటిని వేరు పరచులంత కొంగకా గుణమున్నదా కొంచెమైనా. హంస కొంగ రంగు ఒకటే అయినా వాటి స్వభావాలు మాత్రం వేరు వేరు. పాలు నీటి మిశ్రమాన్ని హంస ముందుంచితే పాలను త్రాగి నీటిని వదిలివేస్తుంది. మరి కొంగ పని చేయలేదు. కాక కృష్ణో పిక కృష్ణో కో భేదో పిక కాకయో వసంతకాలే సంప్రాప్తే కాక కాక పిక పికః. కాకి నలుపు కోయిలగూడ కారు నలుపు రంగులొకటైన గుణముల భంగి వేరు. ఋతువులకు రాజు రాకతో రెంటి రంగు తెల్ల మగును గుణములు వెల్లడగును.
కాకి కోయిల రెండు నల్లగానే ఉంటాయి, కానీ వాటి స్వభావాలలో పోలిక ఏమాత్రం లేదు. వసంత ఋతువు రాకతో వాటి అసలు రంగు బయటపడుతుంది. కాకి అరుపుకి కోయిల కూతకి తేడా తెలిసిపోతుంది. సులభ పురుషా రాజన్ సతతం ప్రియవాదినః అప్రియస్య చ ఫలస్య పథ్యస్య వక్తా శ్రోతా చ దుర్లభః. మనసు మెచ్చునట్లు మాటాడు మనుజులకేమి కొదవలేదు ఎంచి చూడ, ఉన్నదున్న ఎట్లు ఉచ్చరించడివారు వినెడివారలిలను వెదుకగనము. ఓ రాజా, లోకంలో ముఖప్రీతికై మాట్లాడే వారికేమీ కొదవలేదు. ఎక్కడ పడితే అక్కడే కనిపిస్తారు. నిజాన్ని నిర్భయంగా చెప్పేవారు కానీ, దాన్ని విని భరించగలవారు కానీ ఎక్కడైనా ఉన్నారా అని వెతకవలసి వస్తుంది. దుర్జన ప్రియవాదీతి నైతద్విశ్వాసకారణం మధుతిష్టతి జిహ్వాగ్రే హృదయే తు హలాహలం. తీయని పలుకులాడెడి తెంపరెపుడు నమ్మదగిన మనిషి కాదు, నాలుక తుది తేనె పులుముకొన్న తులువా తిష్టవేసి ఉండు ఎంతో విషము వాని గుండె నిండా. తీయని పలుకులాడెడి తెంపరెపుడు నమ్మదగిన మనిషి కాదు, నాలుక తుది తేనె పులుముకొన్న తులువ తిష్టవేసియుండునెంతో విషమువాని గుండె నిండా. తీయగా మాట్లాడే దుర్జనుడిని ఎప్పుడూ నమ్మకూడదు. వాడు నాలుకకు తేనె పూసుకొని ఉంటాడు, కానీ వాడి గుండె మాత్రం విషంతో నిండి ఉంటుంది. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతీ కరమూలే తు గోవిందః ప్రభాతే కరదర్శనం. వ్రేళ్ల చివర లక్ష్మి వెలుగుతునుండును, హస్తమందు పలుకులమ్మ నిలచూ, చేతి మొదలె నెలవు చెలువంపు చక్రికి కన్ను తెరచినంత కనుము కరము. చేతి వ్రేళ్ల చివళ్ళు లక్ష్మీదేవికి నిలయం, అరచేతిలో సరస్వతీదేవి కొలువై ఉంటుంది.
ఇక చేతి మొదలే విష్ణుమూర్తి ఉండే స్థానం. అందువల్ల నిద్ర లేవగానే అరచేతులను దూచుకొని కళ్ళకద్దుకోవాలి. విదేశేషు ధనం విద్యా వ్యసనేషు ధనం మతి పరలోకే ధనం ధర్మః శీలం సర్వత్ర వై ధనం. చదువే పరదేశమందున చాల ధనము, ఆపదలయందు బుద్ధియే ఆప్తధనము, ధర్మమది పరలోకాన దండి ధనము, శీలమొక్కటే అంతట చెల్లు ధనము. పరదేశంలో విద్య ధనంతో సమానం. విద్య ఉంటే ఎక్కడైనా బతకవచ్చునన్నమాట. కష్టకాలంలో ఆలోచించగల బుద్ధి ఉంటే చాలు, కష్టాలు కడతేరతాయి. ధర్మమే పరలోకాలలో మనల్ని కాపాడగల సాధనం. మరి శీలం ఉన్న మనిషి ప్రపంచంలో ఎక్కడైనా గౌరవింపబడతాడు. న చోరహార్యం న చ రాజహార్యం న భ్రాతృబాధ్యం న చ భారకారీ వ్యయే కృతే వర్ధత ఏవ నిత్యం విద్యాధనం సర్వధన ప్రధానం. దొంగలింపబడదు దొరతనమడుగదు పంచమనరు నీకు బరువుగాదు. ఇచ్చుకొలది పెరుగు యుద్ధమైన ధనమ్ము విద్య దాని మిల్చు విత్తమేది. దొంగలు దోచుకోలేరు, పాలకులు తమ వశం చేసుకోలేరు, అయిన వారు పంచుమని అడగలేరు. పోనీ మోయలేనంత బరువు కాదు, దానం చేసే కొద్దీ పెరుగుతూనే ఉంటుంది, కానీ ఏమాత్రం తరగదు. విద్యాధనం చాలా పవిత్రమైనది, దానిని మించిన సంపద లోకంలోనే లేదు. యదా హి మలినై వస్త్రే యత్ర కుత్రోపవిశ్యతే వృత్తశ్చలితోపి ఏవం శేషం వృత్తం నరక్షతి. బట్టలుకసారి మాసిన పట్టుమనుచూ ఎచ్చటైనను కూర్చొన నిచ్చగించు. గుణము చెడినంతటెవరైన గుణముగాని పనులు చేయగా వెనుకాడరనుట నిజము.
ఒకసారి బట్టలు వాసిపోతే ఎక్కడ కూర్చోవడానికైనా మనిషి సిద్ధపడతాడు. అట్లాగే ఒకసారి నడత చెడిందంటే ఎలాంటి పనులు చేయడానికైనా వెనుకడుగు వేయడు. నదేవాదండమాదాయ రక్షంతి పశుపాలవత్ యం తు రక్షితుమిచ్చంతి బుద్ధ్యా సంయోజయంతి తం. పశుల కాచునట్లు పరమేశ్వరుడెప్పుడు తానే కాపుదలకు తరలిరాడు. నీకు నువ్వే తగిన నీతితో కాపాడు కొనుటకిచ్చే బుద్ధి అనడి వరము. భక్తులను కాపాడడానికి ప్రతిసారి భగవంతుడు దిగిరాడు. తమను తాము కాపాడుకోవడానికి వారికి కావలసిన బుద్ధి అనే వస్తువును వరంగా ఇచ్చాడు. కార్యార్థీ భజతే లోకే యావత్ కార్యం న సిద్ధ్యతి ఉత్తీర్ణే చ పరే పారే నౌకయా కిం ప్రయోజనం. నదిని దాటు పిదప నావతో పని ఏమి అవసరము తీరునంతవరకే ఎదుటివాని పొగడు హీనుడౌ మనుజుండు తీరినంతవాని దూరిపోవు. తమకు ఎదుటి వారితో పని ఉన్నంత వరకు వారిని పొగడ్తలతో ముంచెత్తుతారు. పని నెరవేరిన తరువాత మళ్ళీ ఆ వ్యక్తి వంక చూడకపోవడం మానవ నైజం. నదిని దాటగానే మరి నావతో పనే ఉంది. మనిషిలోని స్వార్థం ఇట్లా బయటపడుతుంది. అల్పానామపి వస్తూనాం సంహతి కార్యసాధికా తృణైర్గుణత్వమాపన్నైః బధ్యంతే మత్తదంతినః. కురుచవైననేమి కూడగానొకటిగా కోరి చేయునెల్లో గొప్ప పనులు గడ్డిపోతలెన్నో కలిసి కట్టేయవా అంత మత్త కరిని అబ్బురముగా. వస్తు వస్తువెంత చిన్నదైనా గొప్ప పనులు చేయడానికి సాహసం యుక్తి ఉంటే చాలు. గడ్డిపోతలెన్నో కలిసి పెను మోకై అంతటి మత్తగజాన్ని కూడా గట్టి పెడవేయడం నోరు వెళ్ళబెట్టి చూస్తూనే ఉన్నాం కదా. అతి పరిచయాదవజ్ఞా సంతత గమనాననాదరో భవతి మలయే బిల్ల పురంధ్రీ చందన తరుకాస్తందిందనం కురుతే. అతి పరిచయాదవజ్ఞా సంతత గమనాననాదరో భవతి మలయే బిల్ల పురంధ్రీ చందన తరుకాష్టం ఇంధనం కురుతే. కడు పరిచయమనాదృతి కగును మూలమటులనే అవమానమునైన జరుగు బిల్ల యువతి మలయగిరి నెల్ల తిరుగు గంధకాష్టములను తెచ్చి కాల్చుచుండు. మన చుట్టూ ఎప్పుడు ఉండేవారి విలువ మనం గుర్తించలేం. మలయ పర్వతం పైన నివసించే చెంచువారి ఆడపడుచు గంధపు కట్టెలను వంట చెరుకుగా వాడుకుంటుంది. వాటి విలువ మేరుగదు కదా. సంపూర్ణ కుంభో నకరోతి శబ్దం అర్ధోఘటో ఘోషముపైతి సునూనం విద్వాన్ కులీనో నకరోతి గర్వం గుణైర్విహీనా బహుజల్పయంతి. నిండు కుండ తొణకదొక నిమిషమేని బెనకదెప్పుడు నిండని కుండ తొణకు బెణుకు ఎరుకగలవాడు గర్వింపడెన్నటికిని ఎరుక లేనట్టి వాడిల ఎగిరి పడును. నిండు కుణక తొణకదొక నిమిషమేని బెణకదెప్పుడు నిండని కుండ తొణకు బెణకు ఎరుక గలవాడు గర్వింపడెన్నటికిని ఎరుక లేనట్టి వాడిల ఎగిరిపడును. నిండుకుండ ఎప్పుడూ నిశ్చింతంగా ప్రశాంతంగా ఉంటుంది. మరి సగం వరకు నీరున్న కుండ శబ్దాలు చేస్తుంది. అట్లాగే జ్ఞాని అయిన వాడు ఏ సమయంలోనూ గర్వించడు. అజ్ఞాని ఎప్పుడూ ప్రగల్భాలు పలుకుతూ ఉంటాడు. అహన్యహని భూతాని గచ్చంతీహమయమాలయం శేషాస్థిరమిచ్చంతి కిమాశ్చర్యమతః పరం. కన్నుల ముంద జనులు కాలుని కడకేగుతుందురను దినమ్ము ఇందే తిరము నిలువ మిగులు వారు కలలు గనుతునుద్రు ఇంతకన్న వింత ఎందులేదు. కనుల ముందే జనులు కాలుని కడకేగుచుందురను అనుదినమ్ము ఇందే తిరము నిలువ మిగులు వారు కలలుగనుచునుంద్రు ఇంతకన్న వింత ఎందులేదు. ప్రతిదినం తమ కళ్ళ ముందే ఎందరో చనిపోవడం చూస్తూనే ఉంటారు. అయినా ఇంకా మిగిలిన వాళ్ళు ఇక్కడే స్థిరంగా ఉండిపోవాలని కలలు కంటూ ఉంటారు. ఇది ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించే విషయం.
అన్నదానం పరందానం విద్యాదానమతః పరం అన్యే క్షణికా తృప్తి యావజ్జీవం చ విద్యయా. అన్నదానమెంతయో మిన్నయగును చూడ విద్యనిచ్చుటంతకు వేల రెట్లు మిన్న అన్నమిచ్చడి తృప్తి చిన్నదౌను విద్య వలన జీవనమంత వెలుగులేను. అన్నదానం చాలా గొప్పది, కాదనలేము. దానికన్నా విద్యాదానం ఎన్నో రెట్లు గొప్పదని తెలుసుకోవాలి. ఎందుకంటే భోజనం ఇచ్చే తృప్తి క్షణకాలమే ఉంటుంది. విద్య వల్ల జీవితమే నవనవలాడుతూ సాగుతుంది. మూర్ఖశ్చ పంచచిహ్నాని గర్వో దుర్వచనం తథా క్రోధశ్చ దృఢవాదశ్చ పరవాక్యేష్వనాదరః. గర్వమును క్రోధమును మరి కావరాన మటలాడుట పిడివాదమందుకొనుట పరుల మాటల సారము పట్టకుంట ఎరుకలేని వాని గురుతులే ఐదును. గర్వము, అతి కోపము, నోటికొచ్చినట్లు తూలి మాట్లాడటం, మొండివాదానికి దిగటం, ఎదుటివారి మాటను పట్టించుకోకపోవటం అన్న ఈ ఐదును మూర్ఖుడి లక్షణాలు. ఏక ఏవ ఖగోమాని చిరంజీవతు చాతకం మ్రియతే వా పిపాసార్తో యాచతే వా పురందరం. మిగుల ఆత్మాభిమానము మినుకు పులుగు చాతకం ఒక్కటే చూడ చదలబారు దప్పిగొనియుండి ఉన్నదానిప్పుడెవరి నడుగదు మృతియో ఇంద్రునే అడుగుటయునో. మిగుల ఆత్మాభిమానము మినుకు పులుగు చాతకం ఒక్కటే చూడ చెదలబారు దప్పిగునియుండి ఉన్నదా ఇప్పుడు ఎవరి నడుగదు మృతియో ఇంద్రుడే అడుగుటయునో. చాతకం ఆత్మాభిమానం గల పక్షి, అది చిరంజీవిగా వర్ధిల్లాలని అందరూ కోరుకోక తప్పదు. ఎందుకంటే తనకు దాహం వేసి ప్రాణాలకు ముప్పు వచ్చినా కూడా ఎవరినీ నీటి కోసం వేడుకోదు. ప్రాణాలు కనబడుతున్నా కేవలం వానరా కోసం ఎదురు చూస్తూ కూర్చుంటుంది.
మూర్ఖాయత్ర న పూజ్యంతే ధాన్యం యత్ర సుసంచితం దంపత్యో కలహో నాస్తి తత్ర శ్రీ స్వయమాగతా. మూర్ఖతే ఇంట మూర్ఖతే ఇంట చల్లక ముడుతుకొనునో ధ్యానమే ఇంట ఎప్పుడును తరుగజనదో ఆలు మగలెందు తగవుల నాడుకొనరో నిలచునా ఇంట సిరియుతానిష్టపడుతూ. ఏ ఇంట్లో మూర్ఖులుండరు, ఏ ఇంట్లో ధాన్యం ఎప్పుడూ నిల్వ ఉంటుందో, ఏ ఇంట్లో భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లకాలం ఉండిపోవడానికి ఇష్టపడుతుంది. శుభం భూయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. సూక్తి సుధా కలశం అష్టాదశ సూక్తులు దినం దినం ఆరవ రోజు ప్రవ ఏడవ రోజు ప్రవచనం సంపూర్ణమైనది. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.